AH9NEWS.
అన్న వాళ్ళు ఇప్పుడు ముందుగా మన మాజీ శాసనసభ్యులన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తారు. అందరూ గట్టిగా చప్పట్లతో వారికి సన్మానానికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని కూడా నవీన్ కుమార్ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా, కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మన ప్రవీణ్ కుమార్ సార్ గారు నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తా ఉన్నారు. నవీన్ కుమార్ గారు మనకు ఎమ్మెల్సీగా రాబోయే 6 సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలుగా పాలు పంచుకొని మనకు చేదోడు వాదోడుగా ఉండేందుకు
మళ్ళా ఆడ కూర్చోండి. మళ్ళా మళ్ళా కూర్చోండి, కూర్చోండి. ఓ అయ్యా, అరే రే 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 రే, కష్టమే బాబు. మీకు ఎవరికైనా చెప్పవచ్చు కానీ మీకు చెప్పేంత శక్తి లేదే నాకు. అది నేను మా షాపులోకి వెళ్ళిన అనుకో, 8 మైలు ఇప్పటి వరకు నేను ఏమి తినలే, చేత అయినా రాత్రి 6 గంటల వరకు ఏదైనా కూడా నిన్నే కూర్చోండి కూర్చోండి.
మనకు చేదోడు వాదోడుగా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నాగం శశిధర్ రెడ్డి గారు కూడా నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ గారు కూడా మన శాసనసభ్యులు గారికి, మాజీ శాసనసభ్యులు శాలువాతో సన్మానం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మండలాల వారీగా దయచేసి మొదలు నాగర్ కర్నూలు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, నాగర్ కర్నూలు మున్సిపల్ చైర్మన్ వైస్
ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు నా వెన్నంటి ఉండి విజయంలో కీలక పాత్ర పోషించిన మా అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారికి, అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, ఎంపీ అభ్యర్థులకు, ప్రవీణ్ సార్ గారికి, ముఖ్యంగా అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ, అంటే ముఖ్యంగా అంటే నన్ను పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నన్ను జనార్దన్ అన్న లాంటి వారు ఇద్దరు ముగ్గురు కూర్చొని నీకు భవిష్యత్తు ఉంటుంది, అధైర్యపడొద్దు, గెలుపోవటంలో సమానంగా స్వీకరించాలి, ఏం కాదు నువ్వు ఉండు, మేమందరం ఉంటానని చెప్పి నిర్ణయించి కేసీఆర్ గారికి చెప్పి టికెట్ ఇప్పించి నా గెలుపును భుజస్కంధాలపైన వేసుకున్న నిజమైన టీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, శాసనసభ్యులు, అలాగే పార్టీ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అంటే ముఖ్యంగా అంటే సబ్జెక్ట్ వైజ్గా వస్తే అంటే నేను కొద్దిగా టైం తీసుకున్నా, ఏదైనా పొరపాట్లున్నా, ఆకలి అవుతున్నా కానీ ఒక 10 నిమిషాలు నా గురించి కూర్చోవాలి.
మీ అందరికీ తెలుసు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు, నేను మీకు చెప్పేంత అవసరంగా లేదు. ఇయ్యాల ఎందుకు ఇవాళ పెద్దలు ప్రవీణ్ కుమార్ సార్ గారు వచ్చారు. ఓటమి అయిపోయిన తర్వాత నేనే సార్ ఒకసారి రావాలండి, వారు ఒక 15-20 రోజులు బిజీ ఉండడం వల్ల పోయిన వారమే ఈ కార్యక్రమం పెట్టేది ఉండే. వారు 4-5 రోజులు నాకు పని ఉంది, నేను రాలేకపోతున్నానంటే ఈరోజు టైం తీసుకొని ఇవాళ పెట్టినాం. వారికి హృదయపూర్వకంగా సార్ కొద్దిగా మేము మీకు ఆశించినంత ఇవ్వలేకపోయినాం, మా కార్యకర్తల తరపున నన్ను కొద్దిగా మన్నించండి సార్, మీకు నేను న్యాయం చేయలేకపోయినా, చేయాలని తపన ఉండే, మీరు గెలిస్తే నాకు కొండంత ఒక అన్నలాగా నాకు ధైర్యం ఉండేది. ఏదొచ్చినా ఇద్దరం కలిసి కార్యకర్తలను నాగర్ కర్నూలును కాపాడుకోవాలనుకున్నాం. నేనున్నప్పటికీ ఇది నాగర్ కర్నూలు సార్, ఇది కర్నూలు అయిపోయింది సార్. మరి నాగర్ కర్నూలు పోయి పక్కన ఉన్నటువంటి నాగర్ కర్నూలు తీసేసి కర్నూలు అనే రాజకీయం, ఫ్యాక్షన్ రాజకీయం తీసుకొచ్చారు. అది ఎంతవరకు ప్రజలు ఎమ్మెల్యేని ఎన్నుకున్నది మర్రి జనార్దన్ రెడ్డి చేసిన దానికన్నా గొప్పగా చేయాలని. ఎంత విచిత్రం సార్ అంటే, నేను 2,25,00,000 రూపాయలు పెట్టి సిరిసవాడలో స్కూల్ కట్టి, మర్రి రిటైల్ కంపెనీ, నా కంపెనీ ఉంది సార్, మర్రి రిటైల్ కంపెనీలో నేను స్కూల్ కడితే, నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన స్కూల్కి పోయి నిన్న పోయి మళ్ళీ ఆ మర్రి రిటైల్ కంపెనీకి బట్ట కట్టి ఓపెన్ చేసింది సార్. ఎంత దారుణం చెప్పండి, ఎంతవరకు దారుణం, ఎంతవరకు కరెక్ట్ ఇది? అరే ఆ బోర్డు గోడకున్న పేరు తీసేయగలుగుతావు, కానీ ప్రజల గుండెల్లో మర్రి జనార్దన్ రెడ్డిని తీసేయలేవు కదా. గోడకున్న పేరు తీసేయగలుగుతావు, తీసేయి, నాకే అభ్యంతరం లేదు. రియల్గా నేను 2014 నేను ఎమ్మెల్యే అయినప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టుకున్నారు 2 ఎకరాలు థర్డ్ రో స్కూల్ ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చి, ఆ 1,00,000 రూపాయల మీద కూచికుల్లా అని పేరు పెడితే నేను ఆ రోజు ఎమ్మెల్యే అయినప్పుడు అది తీసేయచ్చు కదా, నేను అది తీసేయలే. అది ఆశయంగా తీసుకొని నేను 4 స్కూల్ కట్టిన.
నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నీకు సేవా గుణం ఉంటే, నీవు నన్ను ఆదర్శంగా తీసుకొని 4 స్కూల్ కట్టి బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకో. అరే నేను కట్టిన స్కూల్కు నా మర్రి జనార్దన్ రెడ్డి మర్రి రిటైల్ అని పేరుంటే చూడలేకపోతే నీ కళ్ళు అవి కళ్ళేనా? దాని కళ్ళు అంటారా? అనరు. నేను చేసినటువంటికి నేను 4 స్కూల్ కడితే నువ్వు 8 కట్టు. నేను సంవత్సరానికి 2 సంవత్సరాలకు పెళ్లి చేస్తే నువ్వు 6 నెలలకు ఒకసారి పెళ్లి చేయి. నేను 5 రూపాయలకు భోజనం పెడితే నువ్వు రూపాయికి భోజనం పెట్టు, ఫ్రీగా పెట్టు, తప్పేం లేదు. నేనే వచ్చి నీకు సన్మానం చేస్తా స్కూల్కి వచ్చి, నన్ను పిలవకోలేదు. నేను ఇవాళ మీకు చెప్తున్నా, ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏదైనా స్కూల్ కట్టి మీరు పిలిచినా పిలవకపోయినా నేను, నా భార్య, మా కార్యకర్తలు దాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా అక్బర్ వస్తే ఆయన ఇంటికి పోయే నేను చాలా గొప్ప శభాష్ అని చెప్పొస్తా. నా ధనం అది, నాకు అట్లాంటి గుణం ఉంది. మీలాగా లేకి గుణాలు, లేకి తత్వం నాకు అవసరం లేదు. అది మంచి పని ఎవరైనా చేసినా సరే, అది మన శత్రువు చేసినా ఒప్పుకునే తత్వం, ఒప్పుకునే.
Audio Jungle.